హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలండి. అది మన Mukunda జ్యువెలర్స్. ఎందుకు అంటారా? ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమేనండి. Making charges zero. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే మన Mukunda jewellers Kothapet, Kukatpally, Khammam showrooms ఉన్నాయి. ఒకవేళ మీరు విజిట్ చేయలేకపోతే మీకు నచ్చిన ఐటమ్ని ఎలా కొనుక్కోవాలనుకుంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చండి. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించేసి మీ డౌట్స్ అన్ని క్లియర్గా తెలుసుకొని దాని తర్వాత మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే కేవలం వెయ్యి రూపాయలు కట్టుకుంటూ కూడా స్కీమ్లో జాయిన్ అయిపోయి వన్ మంత్ బోనస్తో అలాగే తరుగు మంజూరీ లేకుండా కూడా బంగారం ఐటమ్ మీరు తీసుకెళ్ళొచ్చు. సో ఇంత మంచి అవకాశాలు అందిస్తున్నాం మన Mukunda జ్యువెలర్స్ బెస్టే కదండి. అందుకే మన Mukunda జ్యువెలర్స్ బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి. సో ఈ రోజు మీకు మకర కుందనాలతో సహా చక్కటి ఇయర్ రింగ్స్ మీ కలెక్షన్ మీకు చూపించబోతున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి మీరు ఫుల్గా షాపింగ్ ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చు. ఓకేనా? Thank you. Hi Mrudula గారు, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. సో ఈ రోజు కలెక్షన్ ఏం చూపించబోతున్నారు?
మనకి కుందన్ వర్క్ చూపిస్తున్నాను sir maximum.
Kundan work. Okay, kundan work చూద్దాం. దగ్గరికి వచ్చండి, ఒక్కొక్క ఐటమ్ చూపిద్దాం. సో ముందు దీని గురించి
మనకి కుందన్లో బుట్టలు సార్.
ఒక్క నిమిషం తనకి.
సార్ ఇవి మనకి కుందన్లో బుట్టలు వచ్చాయి.
ఓకే
బుట్టలు వచ్చేసరికి మనకి కింద పర్ల్స్ అండ్ ఎమరో ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చింది. అక్కడక్కడ కుందన్స్ హెవీగా కాకుండా అక్కడక్కడ వచ్చాయి కుందన్స్. చాలా నిండుగా ఉంది బుట్ట కానీ దిద్దు కానీ.
ఓకే, నెట్ వెయిట్ ఎంత ఉంది దానికి?
దీనిలో నెట్ వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ టూ గ్రామ్స్ ఉంది sir.
Twenty two grams.
అవును సార్.
ఓకే, చూడండి, రెండు తులాలు రెండు గ్రాములు అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇవి వచ్చేసరికి చాందబాలి సార్, కుందన్స్లో మనకి పర్ల్స్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో వచ్చింది.
Chand Balis. ఓకే,
ఇది ట్వంటీ టూ గ్రామ్స్లో వచ్చింది సార్ మనకి గోల్డ్.
twenty two grams, super collection.
అవును సార్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్
ఇవి వచ్చేసరికి మనకి మకర కుందనాలు సార్,
మకర కుందనాలండి.
పర్ల్స్తో వచ్చింది.
చూసారా? మకర కుందనాలు అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది. ఎటువైపు చూసినా కానీ మాకు మనకు ఆ లుక్ సేమ్ ఉంటుంది అన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో ఇదంతా ఎంత ఉందమ్మా వెయిట్?
పద్నాలుగు గ్రాములు ఉంది సార్ ఇది.
పద్నాలుగు గ్రాములు అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చూడటానికి చాలా హెవీగా కనిపిస్తుంది.
అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. రేర్ కలెక్షన్. తప్పకుండా మీరు విజిట్ చేసి లేదా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పంపించండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉన్నాయి. నెక్స్ట్
ఇది డిఫరెంట్గా చాంద్బలికం త్రిపుల్ బుట్ట వచ్చింది సార్.
ఓకే
పైనంత పీకాక్స్ బ్యాక్ సైడ్ టర్న్ అయి ఉన్నాయి.
ఓకే
విత్ ఇది వచ్చేసరికి మనకి స్టోన్ వర్క్ వస్తుంది సార్, పోటా అండ్ స్టోన్ వర్క్ వచ్చింది.
ఓకే
ఇది వచ్చేసరికి మనకి gold weight twenty six grams sir.
twenty six grams.
అవును సార్.
Wow, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు.
వీటిలో కూడా చిన్న బుట్ట వచ్చింది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఓకేనండి. అండ్ నెక్స్ట్
కుందన్లో మనకి కంప్లీట్ చాంద్ బాలి ఇస్తారు ఇవి.
Okay
Multiple colours of beads వచ్చాయి కిందంతా మనకి.
ఓకే
ట్వంటీ గ్రామ్స్లో వచ్చింది సార్ మనకి.
ట్వంటీ గ్రామ్స్లోనేనా?
అవును సార్.
చాలా బాగున్నాయి. చూసారు కదండి, ఇందులో ఏ ఐటమ్ నచ్చిందో మీకు అనేది ఒకసారి చూసారు కదా. ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు చాలా చాలా బాగా నచ్చినాయి. ఈ కలెక్షన్ ఎంత బాగుంది కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా. మా Mukunda జ్యువెలర్స్ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా మా ఇన్స్టాని అలాగే మా యూట్యూబ్ని ఫాలో అవ్వండి. లైవ్లో మంచి కానుకలు వస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు వివరాలు అందిస్తూ ఉంటాం. ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయినా మా యూట్యూబ్ని ఫాలో అయినా మీకు ఆ వివరాలన్నీ తెలుస్తూ ఉంటాయి. Thank you.